ఈరోజు మనం ధనియ సుత్తం గురించి క్లుప్తంగా మాట్లాడుకుందాం. ఈ సూత్తం ఏంటంటే, ధనియుడు అనే ఒక ధనిక పశువుల కాపరికి బుద్ధునికి మధ్య జరిగిన ఒక సంభాషణ అన్నమాట. అసలు మనకు నిజమైన భద్రత దేనిలో ఉంది? మన చుట్టూ ఉన్న వస్తువులలోనా, లేక మనలోని ఆధ్యాత్మిక శాంతిలోనా అనే ప్రశ్నకి ఇందులో సమాధానం దొరుకుతుంది. సరే, మొదటిది, ధనియుడి వైపు చూద్దాం. అతను చాలా ఆనందంగా, చాలా సురక్షితంగా ఉన్నాడు. ఎందుకంటారా? అతనికి కావలసినవన్నీ ఉన్నాయి. మంచి ఇల్లు, కుటుంబం, బోలెడంత పశు సంపద. అతని ధీమా ఎంతలా ఉందంటే ఆకాశం వైపు చూసి ఇలా అంటాడు, ఓ వనదేవా, నువ్వు ఎంత వర్షించినా నాకు భయం లేదు. ఇంతకంటే భద్రత ఏముంటుంది కదా? కాని దీనికి బుద్ధుడెలా స్పందించారో చూడండి. ఆయన భద్రత అది పూర్తిగా వేరు. ఆయన ఏమన్నారంటే, నాలో కోపం చల్లారిపోయింది, నాకు తలదాచుకోవడానికి కప్పు లేకపోయినా పర్వాలేదు, ఓ వానదేవా వర్షించు. చూశారా తేడా? ఆయన బలం వస్తువులలో లేదు, కోపం, ఆశ లాంటి మానసిక బంధనాల నుండి విముక్తి పొందడంలో ఉంది. ఇక చివరిగా కథ ఒక మలుపు తిరుగుతుంది. వాళ్ళ సంభాషణ తర్వాత నిజంగానే ఒక పెద్ద వర్షం కురుస్తుంది. అప్పుడు ధనియుడికి అర్థమవుతుంది, తన సంపద, తన ఇల్లు ఇవేవి శాశ్వతమైన రక్షణ ఇవ్వలేవని. అసలైన భద్రత బయట కాదు, మనస్సుని నియంత్రించుకోవడంలోనే ఉందని అతను గ్రహిస్తాడు. వెంటనే అతను తన భార్యతో కలిసి బుద్ధుణ్ణి శరణు కోరుతాడు. సో ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే, అసలైన భద్రత మనం సంపాదించే వస్తువులలో కాదు, మన వదులుకునే మానసిక బంధనాలలోనే ఉంటుంది.